హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఎదురు ఎదురు చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం ఈ రోజున మనకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి ఏదైనా సరే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్కి అయితే ఈ డబ్బులు అయితే అందించడం మన రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఈ డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి, అలాగే ఎంతమందికి దీనికైతే అర్హత పొందారు, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనమైతే వీడియోలో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని ఎలక్షన్ అయిన వెంటనే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే సీతక్క గారు, దీంతోపాటు ఇతర మంత్రులు ఏ పథకాలు ఇచ్చినా సరే మేము వెంటనే విడుదలైతే చేస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరంన్నర అయితే అయిపోయిందండి. అయినా సరే ఆసరా చేయూత పథకం ఎందుకు అమలు చేయట్లేదు అని ఇప్పటికే మీలో చాలా మందికి అయితే డౌట్ అయితే ఉండవచ్చు కదా. ఎందుకంటే మన ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపుగా 2,70,000 మంది ఎదురెదురు చూస్తున్నారండి. దీంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు, వాళ్ళందరికీ ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని, ఎప్పుడెప్పుడు మనకి డబ్బులు వస్తాయి, ఆర్థికంగా ఎప్పుడు మనకి అండగా ఉంటుంది ఈసారి ప్రభుత్వం అని చాలా వరకు అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళందరూ వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందుతున్నారు. ఒకవేళ మీరు ఎవరైతే అవినీతి ద్వారా అయితే వచ్చి ఉంటారో గత ప్రభుత్వం ఉన్నప్పుడు హయాంలో, సో అలాంటి వాళ్ళు మాత్రం అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే మనమైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి కేవలం 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు చెప్పారు. కానీ అది కొంచెం డౌట్ అయితే ఉండవచ్చు అండి. 5016 వరకు అయితే రావచ్చు. దానికి కూడా నేనైతే చెప్తాను. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం కొంచెం వెనుకబడి ఉందని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు మీటింగ్లో అయితే చెప్పారండి. ఎందుకంటే మనకైతే ఇప్పుడు వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో రైతులు కూడా ఇలాంటి మన పథకాలు అయితే ప్రారంభించలేదు. ఇప్పుడు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే ఏప్రిల్ నెల ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మే 1వ తారీఖున అయితే రావడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మే 1వ తారీఖున వచ్చేసి మీరు ఎంతమంది పెన్షన్ అయితే పొందుతున్నారో వీడియో కింద కామెంట్లో చెప్పండి అండి, మీకు డబ్బులు వచ్చిన తర్వాత, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.